ప్రజాప్రతినిధులంటే ప్రజల సమస్యల పరిష్కారం, అభివృద్ధి, పార్టీ పనులు, కార్యకర్తలతో సమావేశాలు, పర్యటనలు, చట్టసభల్లో చర్చలు, పనులు ఒకటా రెండా? ఆ జాబితా ఇంకా చదివితే చాలా పెద్దదే అవుతుంది. అయితే రాష్ట్ర శాసనసభ, శాసనమండలి సభ్యులు 3 రోజుల పాటు వాటన్నింటికీ కాస్త విరామం ఇచ్చారు. మాకు సరదాలుంటాయి అంటూ ఆడి పాడారు, కేరింతలు కొట్టారు, సరదాలు పంచుకున్నారు, తమలో దాగిన క్రీడా, కళా నైపుణ్యాలు ప్రదర్శించారు. ఎప్పుడో చిన్నప్పుడు ఆడిన ఆటలను ఆడి బాల్యాన్ని గుర్తు చేసుకున్నారు. విజయవాడ వేదికగా 3 రోజుల పాటు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు నిర్వహించిన క్రీడా, వినోద, సాంస్కృతిక పోటీల సందర్భంగా ఆవిష్కృతమైన ఘట్టం ఇది. తొలి 2 రోజులు నిర్వహించిన క్రీడా పోటీల్లో అయితే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు చిన్నపిల్లలే అయ్యారు. రాష్ట్ర విభజన తర్వాత తొలిసారిగా సరికొత్త దృశ్యం కనువిందు చేసింది. శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులకు కూటమి ప్రభుత్వం మొదటిసారిగా క్రీడా, సాంస్కృతిక పోటీలను నిర్వహించింది. మంగళవారం విజయవాడ ఇందిరాగాంధీ స్టేడియంలో శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు క్రికెట్ ఆడి పోటీలను ఆరంభించారు. 2 రోజుల పాటు నిర్వహించిన క్రీడా పోటీల్లో cricket, running, kabaddi, badminton, shot put, musical chair పోటీలను నిర్వహించారు. క్రికెట్లో 6 జట్లుగా విభజించి పోటీలు నిర్వహించారు. మంత్రులు అచ్చెన్నాయుడు, నాదెండ్ల మనోహర్, కొల్లు రవీంద్ర, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డితో పాటు పల్లా శ్రీనివాస్, విష్ణుకుమార్ రాజు కెప్టెన్లుగా వ్యవహరించారు. ఒక్కో మ్యాచ్ 7 ఓవర్ల పాటు జరిగింది. మొదటి మ్యాచ్లో అచ్చెన్నాయుడు జట్టుపై మనోహర్ జట్టు విజయం సాధించింది. రెండో మ్యాచ్లో కొల్లు రవీంద్ర జట్టుపై పల్లా శ్రీనివాసరావు జట్టు గెలిచింది. మూడో మ్యాచ్లో విష్ణుకుమార్ రాజు జట్టుపై మంత్రి రాంప్రసాద్ రెడ్డి జట్టు గెలిచింది. అచ్చెన్నాయుడు బ్యాటింగ్కి వచ్చినప్పుడు ప్రేక్షకులు కేరింతలు కొట్టారు. కానీ ఒక్క పరుగు కూడా తీయకుండానే ఆయన్ను అల్లుడు ఆదిరెడ్డి వాసు రనౌట్ చేశారు.
చాలా సంతోషం. మనం రాజకీయాల్లో ఉండి 24 గంటలు గ్రామాలు ఆ కార్యక్రమాల నుండి ఆట విడుపు కింద అందరూ ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కలిసి స్పోర్ట్స్ ఆడతాం. దీంట్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఇది చాలా చాలా మంచి కార్యక్రమం. చాలా ఏళ్ల తర్వాత మొదలుపెట్టినందుకు స్పీకర్ గారిని, డిప్యూటీ స్పీకర్ గారిని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
బ్రహ్మాండంగా ఎంజాయ్ చేసాం. యాక్చువల్గా ఇది ప్రతి ఒక్క శాసనసభ్యుడు ఎంతో ఎంతూసియాస్టిక్గా ఈసారి ఈ యొక్క క్రీడల్లో పాల్గొనడం జరిగింది. మీరే చూసింటారు నిన్న, ఈరోజు. డెఫినెట్గా ఇదే రాష్ట్రంలో ఈ విధంగానే క్రీడలకి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ముందుకు పోతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
క్రికెట్ మ్యాచ్ల్లో ఆదిరెడ్డి వాసు, బొమ్మిడి నాయకర్లు సిక్స్లతో అదరగొట్టారు. Deputy speaker Raghuramakrishnaraju, Atchannaidu, Vishnukumar Raju fielding చేసి ఉత్సాహపరిచారు. ఫైనల్లో మంత్రి సత్యకుమార్ జట్టు చివరి 2 ఓవర్లలో కేవలం 8 పరుగులు సాధించాల్సిన స్థితికి చేరుకుంది. గెలుపు ఖాయమే అనుకుంటున్న దశలో నాదెండ్ల మనోహర్ జట్టు మ్యాజిక్ చేసింది. ఆ 2 ఓవర్లు కట్టుదిట్టమైన బౌలింగ్ చేయడమే కాక అద్భుతమైన ఫీల్డింగ్తో పరుగులు రాకుండా అడ్డుకుంది. చివరికి 7 పరుగుల తేడాతో మనోహర్ జట్టు విజయం సాధించింది. అందులో కీపర్గా మనోహర్ 2 స్టంపౌట్లతో పాటు మరో క్యాచ్ పట్టి విజయంలో కీలకంగా వ్యవహరించారు.
ఇప్పుడు కౌంట్ చేయి ఎంతమంది ఉన్నారు చూడు, 30 మంది ఉన్నారు.
క్రికెట్ మ్యాచ్ల సందర్భంగా కొందరు నేతలు కామెంటేటర్ల అవతారమెత్తి సరదా వ్యాఖ్యలతో నవ్వులు పూయించారు. శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి వ్యాఖ్యానం ఆకట్టుకుంది.
మీరు జనాలు లేరు. మీరు పొలిటికల్ డైలాగ్ చెప్పి చెప్పి అలవాటు అయిపోయినట్టుంది. లక్షలాది మంది తరలి వస్తున్నారు, ట్రాఫిక్ జామ్ అయిపోయింది, గందరగోళం.
క్రీడా పోటీల సందర్భంగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వయసును పూర్తిగా పక్కన పెట్టేశారు. సీనియర్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి 80 ఏళ్ల వయసులోనూ 60+ విభాగంలో 100 మీటర్ల పరుగు పందెంలో పాల్గొనడమే కాక లక్ష్యం చేరుకొని అందరినీ ఆశ్చర్యపరిచారు. డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు కూడా పాల్గొన్నారు. ఈ పోటీలో జీవీ రామాంజనేయులు ప్రథమ, గద్దె రామ్మోహన్ ద్వితీయ స్థానం సాధించారు. 50+ విభాగంలో ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు ప్రథమ స్థానంలో నిలిచారు. ఇతర వయస్సు విభాగాల్లో అరవ శ్రీధర్, ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ విజేతలుగా నిలిచారు. ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ రెండో స్థానంలో నిలిచారు. టగ్ ఆఫ్ వార్ పోటీల్లో మహిళా ప్రజాప్రతినిధులు సత్తా చాటారు. మొదట మహిళల విభాగంలో జరిగిన పోటీలో హోంమంత్రి అనితా బృందంపై మరో మంత్రి గుమ్మిడి సంధ్యారాణి బృందం గెలుపొందింది. పురుషుల విభాగంలో అచ్చెన్నాయుడు, జీవీ ఆంజనేయులు, బొజ్జల సుధీర్ రెడ్డి తదితరులతో కూడిన బృందంపై గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఉపసభాపతి రఘురామకృష్ణరాజు, చెదలవాడ అరవిందబాబు తదితరులతో కూడిన బృందం విజయం సాధించింది. చివరగా మహిళల టీంకి పురుషుల టీంకి మధ్య పోటీ నిర్వహించారు. ఆ పోటీలో రఘురామకృష్ణరాజు బృందంపై మంత్రి సంధ్యారాణి టీం విజయం సాధించింది.
ఎమ్మెల్యేలు కేటాయించిన చైర్లో కూర్చోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
స్పీకర్ గారు క్రికెట్ ని
వాలీబాల్ పోటీల్లో శాసనసభాపతి అయ్యన్న పాత్రుడు పాల్గొన్నారు. ఆయన బృందం 4 పాయింట్ల తేడాతో క్రీడల మంత్రి మండిపల్లి రాంప్రసాద్ బృందంపై విజయం సాధించింది. పోటాపోటీగా జరిగిన పోరులో అయ్యన్న బృందానికి 24 పాయింట్లు రాగా రాంప్రసాద్ రెడ్డి బృందం 20 పాయింట్లు సాధించింది. కబడ్డీ బరిలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు నేతృత్వంలో ఒక జట్టు, మంత్రి అచ్చెన్నాయుడు సారథ్యంలో మరో బృందం బరిలో దిగాయి. అచ్చెన్నాయుడు బృందం విజయం సాధించింది.
చాలా సంవత్సరాల గ్యాప్ తర్వాత మన అయ్యన్న పాత్రుడు గారు, స్పీకర్ గారు మంచి ఆలోచన ఈ కార్యక్రమం పెట్టారు. నిన్న ఈ రోజున శాసనసభ్యుల మధ్య ఐక్యత, సఖ్యత, ఒకళ్ళొకళ్ళు పలకరించుకోవటం, ఆటల్లో పాల్గొనటం, ఇదంతా కూడా మైండ్ రిఫ్రెష్ అవుతూ ఉంది. అన్ని గేమ్లు నిన్న వాలీబాల్ ఆడాం, క్రికెట్ ఆడాం, ఇవాళ రన్నింగ్ చేసాం, అదేవిధంగా షార్ట్ పుట్ వేసాం, ఇవాళ క్రికెట్ ఫైనల్ జరుగుతూ ఉంది. ఇదంతా కూడా ఒక మనిషిలో ఒక ఆనందాన్ని, అదేవిధంగా ఒక శక్తిని కూడా, ఒక దాన్ని రీఛార్జ్ కూడా అయినట్టు అనిపిస్తూ ఉంది.
చాలా ఆనందంగా ఉంది. ఇది ఎప్పుడో నేను 95లో ఎమ్మెల్యే అయ్యేటప్పుడు చంద్రబాబు హయాంలో ఒక విజన్ నాయకుడు ఉన్నటువంటి రాష్ట్రంలో అన్ని రంగాల్లో ఆ రోజు ఏదో శాసనసభ్యులంటే, రాజకీయ పార్టీలంటే శాసనసభలో విమర్శించుకోవడమో తిట్టుకోవడమే కాకుండా ప్రతి శాసనసభ సమావేశాల్లో స్పోర్ట్స్ అండ్ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉండే. రాను రాను అవి అంతరించిపోయాయి. మళ్ళీ మన కొత్త రాష్ట్రంలో చంద్రబాబు నాయకత్వంలో ఈరోజు మళ్ళీ స్పోర్ట్స్ కల్చరల్ ప్రోగ్రాం పెట్టడం ఉత్సాహభరితంగా, ఇంకా అపోజిషన్ కూడా ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటే ఇంకా ఆనందం ఉంటుంది.
బ్యాడ్మింటన్ పురుషుల సింగిల్స్లో రఘురామకృష్ణరాజుపై మంత్రి టీజీ భరత్, ఏ రాధాకృష్ణపై జయనాగేశ్వర్ రెడ్డి, ఏలూరి సాంబశివరావుపై మంత్రి కొల్లు రవీంద్ర, బోడే ప్రసాద్పై వెనిగళ్ల రాము, రామాంజనేయులుపై అశోక్ రెడ్డి, ఎమ్మెల్సీ రామ్గోపాల్పై మంత్రి రాంప్రసాద్ రెడ్డి విజయం సాధించారు. మహిళల సింగిల్స్లో శ్రావణిపై సింధూరారెడ్డి, మహిళల డబుల్స్లో విజయశ్రీ శ్రావణి జోడీపై భూమా అఖిలప్రియ సింధూరారెడ్డి జోడీ, మిక్స్డ్ డబుల్స్లో వెనిగళ్ల రాము శ్రావణి టీంపై జయప్రకాష్ రెడ్డి అఖిలప్రియ టీం విజయం సాధించాయి. షాట్పుట్ మహిళా విభాగంలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఉత్సాహంగా పాల్గొన్నారు. పల్లె సింధూరారెడ్డి తొలి స్థానంలో నిలవగా అతి స్వల్ప తేడాతో రెడ్డప్పగారి మాధవిరెడ్డి రెండో స్థానంలో, వంగలపూడి అనిత మూడో స్థానంలో నిలిచారు.
షార్ట్ పుట్ ఆడాం, అందరూ పార్టిసిపేట్ చేసాం, అందరూ గెలిచినట్టే. ఎందుకంటే ఈ టైంలో మేము ఆడడమే చిన్నతనం గుర్తు తెచ్చుకొని ఆడుతున్నాం కాబట్టి అందరం పార్టిసిపేట్ చేస్తున్నాం, అందరం ఆడుతున్నాం, అందరం గెలిచినట్టే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడూ సమస్యలతో సతమతం అవుతున్నటువంటి శాసనసభ్యుల్ని ఈరోజు అందరినీ వదిలి తీసుకొచ్చి ఇలాంటి ఆలోచనలు చంద్రబాబు నాయుడు గారు చేస్తే దాన్ని అమలు పరుస్తున్నారు దగ్గరుండి మా స్పీకర్ గారు.
నిజంగా చాలా బాగుంది. ఓవరాల్గా చెప్పాలంటే ఈరోజు గేమ్స్ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారండి. ఎమ్మెల్యేస్ కానీ మంత్రులు కానీ అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు, వయసుతో సంబంధం లేకుండా. అదేవిధంగా చాలా మంది పెద్దవాళ్ళు రఘురామకృష్ణారాజు గారు కానీ అందరూ కూడా వాళ్ళ స్థాయిని పక్కన పెట్టి, వయసుని పక్కన పెట్టి ఒక చిన్నపిల్లల మాదిరి మారి ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్నారు.
షాట్పుట్లో పురుషుల ప్రజాప్రతినిధులకు 60+, 50+ కేటగిరీల్లో పోటీలు నిర్వహించారు. 60+ విభాగంలో ఎమ్మెల్యే కామినేని శ్రీనివాసరావు ప్రథమ స్థానంలో నిలవగా గద్దె రామ్మోహన్ రావు, మాలకొండయ్య యాదవ్ 2, 3 స్థానాల్లో నిలిచారు. 50+ విభాగంలో సుందరపు విజయకుమార్, ఆదిరెడ్డి వాసు, వంశీకృష్ణ ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాల్లో నిలిచారు. మ్యూజికల్ చైర్స్ పోటీల్లో మహిళా ప్రజాప్రతినిధులు మ్యాజిక్ చేశారు. ఊరకనే చూడ్డానికి వచ్చిన సభ్యులు కూడా అక్కడ తమ సాటి సభ్యుల ఉత్సాహం చూసి పోటీలో పాల్గొన్నారు. ఆడటానికి కాదు చూడటానికి వచ్చాను అని వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి చెప్పగా, మీరు రండి అందరం కలిసి ఆడుదామని మంత్రి అనితతో పాటు ఇతరులు ఆమెను ఆహ్వానించగా పోటీలో పాల్గొన్నారు. 2 రోజుల క్రీడా పోటీల్లో పలువురు శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు స్వల్పంగా గాయపడ్డారు. కబడ్డీలో పాల్గొన్న గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రత్యర్థి జట్టు సభ్యులు కూతకు వచ్చినప్పుడు తప్పించుకునే ప్రయత్నంలో వెనక్కు వెళుతూ పడిపోయారు. వెనకున్న కుర్చీ ఆయన తల వెనుక భాగంలో తగలడంతో గాయం కాగా అక్కడే చికిత్స అందించారు. మొత్తం మీద 2 రోజుల పాటు సాగిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల క్రీడా పోటీలు వారికి మర్చిపోలేని అనుభవాలు మిగిల్చాయి. 1983లో ప్రస్తుత శాసనసభాపతి తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నిక కాగా అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీఆర్ చట్టసభల సభ్యులకు క్రీడా, సాంస్కృతిక పోటీలను ప్రారంభించారు. వాటిని పునః ప్రారంభించాలని అయ్యన్న పట్టుబట్టగా సీఎం చంద్రబాబు అంగీకరించారు. క్రీడల మంత్రి రాంప్రసాద్ రెడ్డి, సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్, శాప్ చైర్మన్ రవినాయుడులు తక్కువ సమయంలోనే ఆటలను విజయవంతంగా పూర్తి చేశారు.